దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు వాక్య ధ్యానం కొరకు యోవేలు గ్రంథం 3వ అధ్యాయం. దేవుడు ఒక శుభవార్తను తెలియచేస్తూ ఉన్నారు. ఇంతకాలం ప్రవక్త ప్రకటించినట్లు వేదన, బాధ, శత్రు పరిస్థితులు, మిడతలు పాడు చేసిన పరిస్థితులు, వాళ్ళ మధ్యలో అసమాధానం, ఎన్నో వ్యతిరేకతలు, సిగ్గుకరమైన పరిస్థితులు, అవమానకరమైన పరిస్థితులు వారి జీవితంలో చూశారు. అయితే ప్రభు ఏం చెప్తున్నారు అని అంటే, ఇంతకాలం మీరు పడిన బాధ ఇక మీదట సరిపోయింది, ఇక మీదట మీరు సంతోషించబోతున్నారు, ఇక మీదట మీకు క్షేమస్థితి మరలా రాబోతుంది, నేను మీకు క్షేమాన్ని ప్రసాదించబోతున్నాను అని దేవుడు మాట్లాడడం ప్రారంభించాడు. ఏ వ్యక్తి అయినా తన జీవితంలో అనేక పరిస్థితులు, వేదనకరమైన సంభవాలు ఉన్నప్పుడు ఒక సంతోషించే ఒక శుభాన్ని వినాలని ఆశ కలిగి ఉంటాడు. ఒక వ్యక్తి కట్ట దూర ప్రాంతం నుంచి ప్రయాణం చేసి వస్తే చల్లని నీళ్ళిస్తే ఎంత హాయిగా అనిపిస్తుందో, ఒక వ్యక్తికి శుభ సమాచారము అలాగుంటుంది అని సామెతల గ్రంథకర్త చెప్తాడు. నిజంగా మనం ఎన్నో బాధల్లో, వేదనలో, రకరకాలైనటువంటి దుఃఖం కలిగిన సందర్భాలు మన జీవితంలో ఉన్నాయి. వాటన్నిటినీ దేవుడు తీసివేస్తాడు అనే మాట వినడం నిజంగా చాలా ఆనందం, గొప్ప ధైర్యం. ఏ మనుషుడైనా నీ బాధల విషయమై నేను అన్ని చూసుకుంటాను అని అంటే నమ్మలేము, కానీ చెబుతున్నది మనుషుడు కాదు, సాక్షాత్తు సృష్టికర్త అయిన దేవుడే మాట్లాడుతూ మీకు క్షేమస్థితిని మరలా నేను ప్రసాదిస్తాను అని చెప్పారు. వాళ్ళు ఇప్పటికే చాలా కృంగిపోయి, పంటలు నాశనమైపోయి, పశువులు వేదన పడుతూ తినడానికి కూడా లేక, త్రాగడానికి కూడా లేక ఉన్న పరిస్థితులు, భూమి అయితే బ్రద్దలసిపోయి నెరలు విడిచిపోయి ఉన్న పరిస్థితి.
వారి పంటలన్నీ లేక ప్రజలు అల్లల్లాడిపోతున్న పరిస్థితులు, ఇవన్నీ చూచిన దేవుడు వారికి క్షేమస్థితిని ఇవ్వాలని ఆలోచన కలిగి ఉన్నాడు. అందుకే చెప్తున్నాడు, మీకు క్షేమస్థితిని నేను ప్రసాదిస్తాను అని. ఎంత మంచి మాట ఇది. యోవేలు గ్రంథంలో ఉన్న ఇశ్రాయేలు జనాంగానికి యోవేలు ప్రవక్త ప్రకటించిన ప్రవచనం మాత్రమే కాదు, ఈ మాటలు ధ్యానిస్తున్న వింటున్న మనందరికీ కూడా ఈ మాట సరి అయినదే. ఇన్ని రోజులు నువ్వు అనుభవించిన వేదన, బాధ, దుఃఖం చాలట, ఆయన సరిపోద్దులే అని చెప్పాడు. ఇక మీదట నీకు క్షేమస్థితిని దయచేయబోతున్నాడు. ఈ రోజు నుంచి ఒక నూతనమైన ప్రారంభాన్ని దేవుడు నీ జీవితంలో ఇవ్వబోతున్నాడు. ఒక కొత్త సంతోషం నీ కుటుంబంలోనికి రాబోతుంది, నీ జీవితంలోనికి ప్రవేశించబోతుంది. ఇది శుభదినము, క్షేమము కలుగుతుంది అనే చెప్పిన శుభదినం. ఈ దినము నుంచి నీ పరిస్థితులు దీవెనకరంగా మార్చే దేవుడే ఈ కార్యాన్ని చేయబోతున్నాడు, ఈ మాటను తెలియచేస్తున్నాడు. ఇతర జనాలు సమకూర్చబడి యెహోషాపాతు లోయలోనికి రప్పిస్తానని, అక్కడ నా సొత్తైన ఇశ్రాయేలు ప్రజల పక్షంగా వారి విషయమై నేను విచారణ అనగా తీర్పు తీరుస్తానని చెప్తున్నారు. వారు నా ప్రజల మధ్య చెదరగొట్టబడిన వారుగా ఉన్నారు, నా దేశాన్ని పంచుకున్నారు. దేవుని ప్రజల యొక్క దేశాన్ని పరాయి వారు పంచుకుని ఆ స్థలం నుంచి వారిని చెదరగొట్టి శత్రువులు తీసుకెళ్ళిపోయారు. ఇలాంటి సంభవాలు అనేక పర్యాయాలు వారి జీవితంలో చూడడం జరిగింది. ఆక్రమించేసుకున్నారు, దౌర్జన్యం చేశారు, వాళ్ళ భూమిని వారు సొంతం చేసుకున్నారు. దేవుడు అంటున్నాడు, నేను మరలా తిరిగి ఆ దేశాన్ని వాళ్ళకి ఇవ్వబోతున్నాను. ఏమైతే పోగొట్టుకున్నారో, ఏదైతే చెదరగొట్టుకున్న పరిస్థితులు అయిపోయో, మరలా వారికి నూతనత్వాన్ని నేను దయచేయబోతున్నాను అన్నాడు. శత్రువులు దేశాన్ని జయించినప్పుడట చీటీలు వేసుకుని పంచుకున్నారట. ఈ ప్రాంతం నాది, ఈ పట్టణం నాది, ఇది నాది, ఇది నాది, ఇది నాది అని వాళ్ళు పంచుకున్నారట. పంచుకున్నదట మరలా నేను తిరిగి ఇస్తానని చెప్పాడు.
200 సంవత్సరాలకు పూర్వం బ్రిటిష్ వారు మన దేశాన్ని స్వాధీనపరుచుకుని చాలా భయంకరమైన బానిసత్వంలోకి నెట్టేశారు. చాలా భయంకరమైన పరిస్థితుల్లోనికి నెట్టివేయబడ్డాం. అప్పటికే బ్రాహ్మణుల చేతుల్లో మగ్గిపోతున్న ఈ దేశ పరిస్థితి ఇప్పుడు బ్రిటిష్ వారి యొక్క చేతులకి వెళ్ళిపోయింది. తర్వాత కొన్ని మేల్కొలుపులు జరిగాయి, కొన్ని కార్యాలు జరిగాయి. దేశంలో ఉన్న గొప్ప గొప్ప నాయకులందరూ కూడా బ్రిటిష్ ప్రభుత్వం పట్ల వ్యతిరేకత చూపించడం ప్రారంభించారు. అలాగున కొద్ది కాలం పోరాటాల తర్వాత, కొద్దిమంది మరణాల తర్వాత, కొన్ని గొడవల తర్వాత మరలా మన దేశం మన చేతులకు వచ్చింది. మన చేతుల్లో మరలా ఇప్పుడు స్వతంత్ర దేశంగా ప్రకటించబడింది. మరలా సేమ్ గడిచిన కాలాల్లో ఏ విధంగా అయితే శత్రువుల చేతుల్లో ఉండేదో ఇప్పుడు మరలా అదే పరిస్థితికి వెళ్ళిపోయే అన్ని ప్లాన్లు చేస్తున్నట్లు కనబడుతూ ఉంది. ఒకప్పుడు ఏదైతే బానిసత్వ బ్రతుకో, మూఢాచారాలు బ్రతుకో, మరలా అవే మాటలు చెప్తున్నారు, అలాగే బ్రతకాలి అని అంటున్నారు. శత్రువు చేతిలో మగ్గైపోయినటువంటి మన జీవితాలు మరలా అలాగే మగ్గిపోయే పరిస్థితులు రాబోతున్నట్లుగానే కనబడుతున్నాయి. దేశ పరిస్థితులు ఆలోచన చేస్తుంటే ప్రభు వీళ్ళకి చెప్తున్నాడు, ఇదిగో ఆ భయంకరమైన పరిస్థితుల్లో మీరున్నారే, ఆ పరిస్థితుల నుంచి నేను మిమ్మలను విడిపిస్తున్నానని. కనుక శత్రు చేతిలోనికి వెళ్ళిపోకుండా దేవుడే మనల్ని కాపాడటానికి ఇష్టపడుతున్నాడు. యూదావారు యెరూషలేము నివాసులను కూడా వాళ్ళని మొత్తం లాక్కిపోయాడు. క్రీస్తు దేశస్తులకు బానిసలుగా మనల్ని అమ్మిపారేశారు. ఆ ప్రజలను క్రీస్తు దేశానికి బానిసలుగా అమ్మేశారు. అలాంటి భయంకరమైన పరిస్థితి నుంచి దేవుడు మరలా విడిపిస్తానని చెప్తున్నాడు. దేవుడు ఎంత గొప్పడు చూడండి. ఎంతకాలం మన బానిసత్వ బ్రతుకులో ఉన్నామో ఆ బానిసత్వ బ్రతుకునట ఆయన లెక్కగట్టేటట. ఇశ్రాయేలు ప్రజలు 430 సంవత్సరాలు ఐగుప్తీయుల దగ్గర బానిసత్వం కలిగి ఉంటే వాళ్ళు బయటకు వచ్చేటప్పుడు వెండిని, బంగారం, బహు సొత్తు అయినటువంటి సామాగ్రిని తీసుకుని బలమైన జనాంగంగా, సమృద్ధికరమైన వారుగా బయటకు తీసుకొచ్చాడు దేవుడు. దేవుని ఉద్దేశం ఏంటంటే, ఎంతకాలం బట్టి ఇలా ఉన్నాం, పోగొట్టుకున్నాం, నష్టపోయాం, కోల్పోయాం, కూలిపోయాం, ఇంక లేదు అని భావిస్తాం. కానీ దేవుని ఉద్దేశాలంటే కోల్పోయినవన్నీ కూడా తిరిగి ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. మనం ఏమేమి ఎక్కడెక్కడ ఎలా పోగొట్టుకున్నా అన్ని గ్యాదర్ చేసి తిరిగి మనకి ఇవ్వటానికి మన దేవుడు శక్తివంతుడు, సమర్థుడు. ఇక్కడ ఈ విషయాలే చెప్తున్నాడు. అక్కడ ఉన్నటువంటి ప్రజలు వారు అనుభవిస్తున్న దుస్థితి ఇంత భయంకరంగా ఉంది, అదంతా నేను గమనించాను, దాన్ని నేను సమాధానకరంగా మార్చబోతున్నానని. యెరూషలేముకు విరుద్ధంగా వస్తున్న సైన్యాలను ఎదిరించే శక్తి మనుషులకు లేదు. అందుకని దేవుడట దేవదూతలను సిద్ధం చేస్తాడట. ఆయన ప్రజల పక్షంగా యుద్ధం చేయటానికి దేవుడు బలాఢ్యులను సిద్ధపరుస్తున్నారు, పరాక్రమశాలులను భద్రపరుస్తున్నారు. వారు ఎవరంటే దేవుని దూతలే. అందుకే మనం ఏమనుకోవాలంటున్నాడంటే మేము బలహీనులము అని అనుకోకూడదట. బలహీనులమే వాస్తవానికి, కానీ నేను బలాఢ్యుడిని అనుకోమంటున్నాడు ఆయన. ఇప్పుడు వరకు కృంగిపోయావు, తలదించుకున్నావు, అవమానకరంగా ఉన్నావు, ఆ మాట ఇంక మాట్లాడొద్దు అంటున్నాడు. నేను తలెత్తుకునేవాడిని, ధైర్యంగా ఉండేవాడిని, క్షేమం పొందినవాడిని, అభివృద్ధి పొందినవాడిని, మేలు పొందినవాడిని అని అనమంటున్నాడు ఆయన. ఎందుకంటే ఆ కార్యాలను దేవుడు చేయటానికి ఇష్టపడుతున్నాడు. మళ్ళీ చెప్తున్నాడు, యెహోషాపాతు లోయలో ఆయన ఉంటాడట, అక్కడ వాళ్ళకి తీర్పు తీరుస్తాడు అంటున్నాడు. వాళ్ళందరిని అక్కడ నడిపిస్తానంటున్నాడు. ఆయన కార్యాలు గొప్పవి. తన ప్రజలు బాధపడితే ఆయన చూస్తూ ఊరుకునే దేవుడు కాడు. అందుకనే నాలుగు దిక్కులో ఉన్నటువంటి ఇతర జనాలకు తీర్పు తీర్చడానికి ఆయన లోయకు రమ్మని చెప్తున్నాడు. జెకర్యా గ్రంథం 12వ అధ్యాయం 2 నుంచి 9 వచనాలు, 14 3 వచనాలు చూస్తే అక్కడ ఏం రాయబడిందంటే శత్రువులు అణిచివేయబడే స్థితి కనబడుతుంది. వారికి దేవుడు శిక్షను వేయబోతున్నాడు అనే విషయాలు మనకి అర్థమైతే దేవుడు తన ప్రజల పక్షంగా ఎంత గొప్ప కార్యాన్ని చేయబోతున్నాడో మనకు అర్థమవుతుంది. ఆయన అంటున్నాడు, ప్రజలట ఆయన వైపు చూడాలని, వారు గుంపు గుంపులుగా ఉన్నారని, వారు తీర్పులో యెహోవా దినం కొరకు కనిపెడుతూ ఉన్నారని చెప్తున్నాడు. యెహోషాపాతు లోయను 14వ వచనంలో తీర్పులోయ అని చెప్పడం జరిగింది. దేవుడు అక్కడ వచ్చి దేవుడు తన నిర్ణయాన్ని బయలుపరిచి వారికి తీర్పు తీరుస్తాడు అని ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఆయన చేసే కార్యాలు గొప్పవండి. మనం నలిగిపోయిన స్థితిలో నుంచి మరలా మనల్ని విడిపించటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఆయన మరలా ఇంకేం చెప్తున్నాడు అంటే, భూమి మీద మరలా ఆయన స్వరాన్ని వినిపింపచేస్తాడట. తన ప్రజలు ఆయనకు శరణు అని వేడుకోగానే ఆయన కార్యాలు చేయబోతున్నాడు. వారి పక్షంగా ఒక కోటలాగా ఆయన ఉండబోతున్నాడట. నేనే దేవుణ్ణి అని వారు తెలుసుకోబోతున్నారు. సీయోను కొండైన పవిత్రమైన స్థలానికి వారందరూ రాబోతున్నారు. యెరూషలేము మరలా పవిత్రంగా ఉండబోతుంది. ఇక ఇతర జనాలు ఇంకెప్పుడు కూడా యెరూషలేమును కానీ తన ప్రజలను కానీ బాధించకుండా వాళ్ళందరినీ వెళ్ళగొడతానని చెప్తున్నాడు. పర్వతాల మీద కొత్త ద్రాక్షారసం దొరుకుతుందట. కొండల మీద పాలు పారతాయట. దేవుని ఆలయంలో నుంచి ఊటలు బయటకు వస్తాయట. అలాగున సమృద్ధి, సమృద్ధి, సమృద్ధి అనే విషయాలు కనబడబోతూ ఉన్నాయి. ఎంతకాలం క్షోభ అనుభవించారు, ఎంతకాలం నలిగిపోయారు, ఎంతకాలం కృంగిపోయారు, వాటన్నిటినీ దేవుడు పరిపూర్ణంగా మార్చేస్తున్నాడు. వారు నష్టపోయిన వాటన్నిటినీ కూడా తిరిగి ఆయన ఇవ్వబోతున్నాడు. ఇంకా అంటాడు, మట్టి పెండ్ల కింద కుళ్ళిపోయిన వాటిని కూడా ఆయనట తిరిగి ఇస్తాడట. గడిచిన సంవత్సరాల్లో శత్రువుల చేతిలో చిక్కడిపోయి, లేకపోతే పంట పండక పండిన పంట పాడైపోయి ఉన్నది ఎంతెంతైతే ఉందో అదంతానట తిరిగి ఇస్తాడట ఆయన. ఏమి అద్భుతమైన మాట! దేవుని గొప్పతనం ప్రజలు తెలుసుకుంటారంటున్నాడు. ఒకప్పుడు దౌర్జన్యం కలిగిన పరిస్థితులు ఉన్నాయి, ఇప్పుడు పూర్తిగా మారిపోతూ ఉన్నాయి. తన ప్రజల పక్షంగా దేవుడు కార్యాన్ని చేస్తూ ఉన్నాడు. ఆయన సన్నిధానంలో అందరినీ కూడా నిలవబెట్టడానికి ఇష్టపడుతున్నాడు. మరి ఈ రోజున దేవుడు వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. ఏమైతే కోల్పోయావో, వేటినైతే పోగొట్టుకున్నావో అవన్నీ కూడా తిరిగి నీకు ఇవ్వబోతున్నాడు. శ్రమ అనుభవించిన ఏండ్ల కొలది నీకు ఆయన సంతోషాన్ని ఇవ్వబోతున్నాడు. గడిచిన కాలంలో ఏ ఏ విషయాలు నీ హృదయంలో గాయమైపోయి, వేదనైపోయి, దుఃఖంగా భావించావో వాటన్నిటిని దేవుడు సంతోషంగా మార్చబోతున్నాడు. ఏ ఏ విషయాల కొరకు కన్నీళ్లు కార్చావో ఆ కన్నీళ్లను నీకు దేవుడు ఆనంద బాష్పాలుగా మార్చబోతున్నాడు. ఎవరి వలన నువ్వు బాధించబడి వేదన పొందేవో దేవుడు వారందరినీ కళ్ళకు దూరం చేయబోతున్నాడు. నీకు సంతోషాన్ని ఇవ్వబోతున్నాడు.
నువ్వు అనేక పరిస్థితుల గుండా కష్టమని, వేదనని, ఆర్థిక ఇబ్బంది అని, చెప్పుకోలేని సమస్యలని, ఇలాంటి పరిస్థితుల గుండా వెళ్ళావు. వాటిని దేవుడు ఆశ్చర్యకరంగా మార్చి ఆయన కొరకు సాక్ష్యం చెప్పేలాగా చేయబోతున్నాడు. ఆయన నమ్మిన వారిని ఎన్నడూ కూడా ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన నమ్మిన వారిని ఎన్నడూ కూడా సిగ్గు పడనిచ్చే దేవుడు కాదు. నీతో మాట్లాడుతున్న ఈ దేవుని మాటలను గమనించి ఆయన ప్రజలను దేవుడు ఎంత భద్రతలోనికి నడిపించాడో నిన్ను కూడా అలాగూ నడిపించబోతున్నాడని గమనించగలిగితే వారు ప్రభులో ఆనందించినట్లుగా నీవు కూడా దేవునిలో ఆనందించగలుగుతావు. ఐగుప్తీయులు, ఎదోమీయులు, యూదావారు బలాత్కారం చేసి తమ తమ దేశాల్లో నిర్దోషులైన వారిని ప్రాణహాని కలుగు చేశారు కదా గడిచిన కాలంలో. అయితే అది పాడైపోబోతుంది అని, ఏదైతే వీళ్ళని బాధ పెట్టిందో అది జనాలు లేనట్లు అయిపోబోతుంది అని, అంటే దేవుడు వీళ్ళకి పూర్తిగా క్షేమాన్ని అనుగ్రహించి సమృద్ధినిచ్చి భద్రపరిచి మరలా పూర్వపు వైభవాన్ని వాళ్ళకి ఇవ్వబోతున్నాడు. ఈ రోజున నీ జీవితంలో కూడా ఇలాంటి పరిస్థితులు, అలాంటి వ్యక్తులు, అలాంటి స్వభావం కలిగిన సంభవాలు జరిగి ఉండి ఉంటే దేవుడు వాటన్నిటి నుంచి నిన్ను విడిపించి అత్యధికమైన ఆనందం, అత్యధికమైన సమాధానం, అత్యధికమైనటువంటి ఎత్తైన సమృద్ధికరమైన పరిస్థితిని ఇస్తాను అని అన్నాడు, ఇవ్వబోతూ ఉన్నాడు. కనుక విశ్వసించు, ప్రభులో సాగుపో. వారు అనుభవించిన స్థితే వారికి భారం అనిపిస్తే నువ్వు అనుభవిస్తున్నది కూడా నీకు భారమే. అయితే వీటన్నిటి నుంచి విడిపించే దేవుని వైపు చూడాలని దేవుడు కోరుకుంటున్నాడు. వారి దగ్గర నుంచి ఏం ఆశిస్తున్నాడు అంటే, మీరు నన్ను విడిచి ఇష్టం వచ్చినట్లు తిరిగారు గనక మిడతల దండును నేను పంపించాను, కాబట్టి మీరు ఆ బాధాకరమైన పరిస్థితుల్లో నా వైపు తిరిగితే బాగుంటుంది అన్నాడు. మనల్ని కూడా అదే చెప్తున్నాడు. అన్నీ అనుగ్రహిస్తానని చెప్పిన దేవుడు మనలో పశ్చాత్తాపం, మారు మనసు కావాలంటున్నాడు. అప్పుడు మన హృదయాన్ని దేవుడికి ఇవ్వగలిగితే తప్పకుండా ఆయన ఏ ఏ విషయాలైతే మనతో చెప్పాడో ఆ కార్యాలన్నీ తప్పకుండా జరిగించటానికి ఇష్టపడుతున్నాడు. కనుక ప్రభు దగ్గర నుంచి పొందుకోవలసినది ఏది పోగొట్టుకోకుండా అన్ని పొందుకునేటట్లుగా నీ మనసు పరిపూర్ణంగా దేవునికి అప్పగించి ఆయన అనుగ్రహాన్ని పొందుకో. అటు కృపలో నడిపించబడి దైవిక ప్రసన్నత పొందుకో. దేవుడి మాటలు మనం ఇంట్లో దీవించి ఆయన చెప్పిన వాగ్దానాన్ని నెరవేర్చి మన క్షేమస్థితిని మరలా ప్రసాదించునుగాక. ఆమేన్.